హాయ్, నేను మీ హేమంత్ రాజు. ఏంటి సాంగ్ పాడట్లేదు అనుకుంటున్నారా? ఈరోజు నేను హేమంత్ రాజుగా మీ ముందుకు రాలేదు, హిప్నో హేమంత్గా మీ ముందుకు వచ్చా, హిప్నోథెరపిస్ట్గా మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ఇంట్రెస్ట్గా మాత్రం ఉండదు, ఎందుకంటే ఇది ఎడ్యుకేషన్ are clinical purpose. ఎవరైతే memory ని గ్రాస్ప్ చేసుకోవాలనుకుంటున్నారో, super memory ని, పర్ఫెక్ట్ memory, జ్ఞాపకశక్తి, మంచి జ్ఞాపకశక్తిని గెయిన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి మానసికంగా స్ట్రెస్, ఒత్తిడి, రకరకాల ఒత్తిళ్ళు ఉంటాయండి. చదువు అవ్వచ్చు, లేకపోతే మ్యారేజ్ అయితే దాంపత్యంలో అవ్వచ్చు, లేదా పెద్దవాళ్ళైన వాళ్ళు వృద్ధులుగా అయ్యేటప్పుడు వాళ్ళకు వచ్చే సమస్యల వల్ల ఒత్తిడి, stress, that is called stress management. ఎలా వాటిని మనం తగ్గించుకోవచ్చో వాటి గురించి చెప్పటం గురించి, వాటి నుంచి మనం ఎలా పరిష్కరించుకోవచ్చు చెప్పటం గురించి చాలా ఇంట్రెస్టింగ్. అంటే ఎవరికైతే అవసరం వాళ్ళకు మాత్రం ఇంట్రెస్ట్గా ఉంటుంది, అవసరం లేని వాళ్ళకి ఏదో బోరింగ్ సబ్జెక్ట్ లాగా, బోరింగ్ లాగా ఉంటుంది ఇది. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అందరికీ చెప్తున్నాను, హిప్నో హేమంత్ విశాఖపట్నం అంటే చాలామందికి తెలుసు. ఒక విధంగా చాలామందికి టైం దొరక్క నేను రావద్దని చెప్తున్నాను. కానీ ఇప్పుడు మీకు ఫ్రీగా ఏ డబ్బులు తీసుకోకుండా ఈ ఛానల్లో, ఇప్పుడు చేస్తున్న ఈ ఛానల్లో ఫ్రీగా నేను చెప్తాను. కింద మీరు మెసేజెస్ కనుక ఇస్తే వాటికి మెసేజెస్కి నేను ఆన్సర్ ఇస్తాను. ఒకటి. నెక్స్ట్, నిజంగా సఫర్ అవుతున్న వాళ్ళైనా లేదా చదువుకునేటప్పుడు మంచి memory కోసం, లేదా చాలా బాగా చదువుకోవాలంటే memory ని బాగా డెవలప్ చేసుకోవాలైనా, సమస్యలు, వాళ్ళకి సంబంధించిన సమస్యలైనా కానీ, అంటే సైకలాజికల్ సమస్యలు అంటే డబ్బుల సమస్యలు కాదండి. డబ్బుల సమస్యలు అంటే ఎవరు, అవి పర్సనల్. అది మీరు మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ పెట్టొచ్చాము, డబ్బుల సమస్య లేకపోతే నాకెందుకు, నాకేంటనేసి. ఎవరు ఫ్రీగా ఇస్తారండి డబ్బులు? ఉచిత సలహాలు అనేది ప్రతి ఒక్కరికి చెప్తారు. కానీ మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఉచితంగా 500,000 రూపీస్ తీసుకోకుండా మీకు ట్రీట్మెంట్ చేస్తాడా?
చేస్తారు చెప్పండి? కానీ ఒకటి గుర్తుపెట్టుకుంటారా, ఎక్కడైనా వీడు ఫ్రీగా చెప్తున్నాడు అంటే వేస్తే. ఫ్రీ అంటే మనిషికి ఒక చులకన భావం, ఉచితం అంటే చులకన భావం ఉంటుంది. కానీ నేను చేస్తుంది ఏంటంటే నా దగ్గరికి చాలామంది అడిగారు, మీరు కొంచెం ఆన్లైన్లో లేదా యూట్యూబ్లో ఓ ఛానల్లో మీ సాంగ్స్ అవి పాడుతున్నారు, కానీ మీ ఛానల్లో మీ సంబంధించిన మాకు కొన్ని సమస్యలు మేము చెప్తామండి, లేదా మీరు కొన్ని మాకు వాటి గురించి చెప్పండి అని అడిగారు. నేను ఇక నుంచి ఫ్రీగా మీరు సమస్యలు అడిగితే వాటికి నేను ఆన్సర్ చెప్పగలుగుతాను. వాటిని నుంచి ఎలా తప్పించుకోవచ్చో తట్టుకోవచ్చో నేను మీకు చెప్తాను. నెక్స్ట్ బాగా గుర్తుపెట్టుకోండి, కింద కామెంట్స్ రూపంలో పెట్టండి ఫస్ట్. దాంట్లో ఇంపార్టెంట్ నిజంగా సఫర్ అవుతున్నా కానీ నిజంగా అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ నంబర్స్ని నేను ఒక గ్రూప్గా ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసుకుంటాను. నా పర్సనల్ వాట్సాప్ గ్రూప్లో నేను యాడ్ చేసుకుంటాను. వాళ్ళ త్రూ వాళ్ళకి దాని ద్వారా ఫ్రీగా నేను ట్రీట్మెంట్ కాదు, సలహాలు లాంటివైనా కానీ వాటిని పరిష్కరించుకోవడానికి మార్గాలు మీరు ఇంట్లో ఉండే వాటిని ప్రాక్టీస్ చేసుకునే విధంగా, ఇంట్లో ఉండే మీకు ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండి మాత్రమే మీరు వాటిని నుంచి బయటపడటానికి, సమస్య నుంచి బయటపడటానికి నేను మీకు హెల్ప్ చేస్తాను. ఫ్రీగా ఇస్తున్నానని చెప్పేసి చీప్గా చులకనగా మాత్రం ఆలోచించకండి. మీకు అవసరం ఉంటే తప్పనిసరిగా, ఎందుకంటే నా గురించి అందరికీ తెలుసు, విశాఖపట్నంలో వైజాగ్లో నా గురించి అందరికీ తెలుసు. ప్రతి ఒక్కళ్ళు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంత తక్కువలో మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇన్ని చోట్ల ఒక 28 మంది దగ్గర తిరిగాము, 30 మంది దగ్గర తిరిగాము. ఎవరు కూడా అలా గంటల తరబడి కూర్చోపెట్టేసి టైంపాస్ చేశారు. కానీ టైంపాస్ చేసి ఏదో 2 నిమిషాలు పంపించారు. కానీ మీరు అలాగా మా సమస్యని అడగండి, నా గురించి కొంతమంది గురించి అడగండి చెప్తారు. మీరు వాళ్ళు ఏం చెప్తారంటే ఒకటే చెప్తారు, పూర్తిగా సమస్య పరిష్కారం అయిన తర్వాత వాళ్ళు పంపిస్తారు. అదే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు మీకు తెలుసు, మీరు వింటున్న వాళ్ళు చాలామంది ఉంటారు బహుశా. సమస్య పరిష్కరించిన తర్వాత, పరిష్కారం కాకపోతే స్ట్రైట్గా చెప్తాను, ఈ సమస్య మీకు పరిష్కారం అవ్వదు. మానసిక జబ్బు కాదండి, మానసిక సమస్య అంటే ప్రతి మనిషికి 100కి 99 మంది కూడాను సమస్యలతో బాధపడుతూనే ఉంటారు. అది కొంతమందికి ఆటోమేటిక్గా వస్తుంది, అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఆ మాట నేను స్ట్రైట్గా చెప్తాను వాళ్ళకి.
అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. అది తెలియకుండా చాలామంది డాక్టర్స్ ఏం చేస్తారంటే ఆ సమస్యని పట్టుకుని మీ దగ్గర డబ్బులు వసూలు చేస్తారు భయపెట్టి. నేను ఇలా చెప్పటం వల్ల చాలామంది బాధపడతారు కూడా, పేర్లు చెప్పకూడదు. సమస్యల్ని ఇంకా కొంచెం ఎక్కువగా చెప్పి ఆ సమస్య దానివల్ల మీరు ఇంకా దెబ్బతింటారంటూ ఇండైరెక్ట్గా భయపెట్టి మీ దగ్గర డబ్బులు వసూలు చేస్తారండి. నేను స్ట్రైట్గా చెప్తున్నాను. ఇలాగ మీకు సమస్యని నేను పరిష్కరిస్తూ ఉచితంగా, ఫ్రీగా, ఎటువంటి డబ్బు లేకుండా, డబ్బులు తీసుకోకుండా పరిష్కారం చేస్తున్న వాళ్ళని చులకన భావంతో చూస్తారు. అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. నాకేమొస్తుందంటారా? నాకు వచ్చే క్లయింట్స్ నాకున్నారు, వాళ్ళ ద్వారా నాకు వచ్చేది వస్తుంది. నా ప్రొఫెషన్, నా సింగింగ్ ప్రొఫెషన్ ఉంది, అండ్ నాకు సంబంధించిన బిజినెస్లు ఉన్నాయి. వాటి ద్వారా నేను నిజాయితీగా సంపాదించుకుంటున్నాను, నిజాయితీగా కష్టపడుతూ సంపాదించుకుంటున్నాను. ఓకే, కాకపోతే ఏంటంటే ఖర్చు లేకుండా అనవసరం అన్నెసరీగా స్కానింగ్ తీసుకుంటూ ఓ చిన్న సమస్య వచ్చిందండి, ఫర్ ఎగ్జాంపుల్, జాగ్రత్తగా వినండి. నేను అసలు memory గురించి చెప్తా అన్నాను కానీ అది లాస్ట్లో చెప్తాను. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఓ చిన్న సమస్య, అది మీకు వితిన్ సెకండ్స్లో తగ్గిపోతుంది లేదా వన్ డేలో తగ్గిపోతుంది, అది పెద్ద సమస్య కాదని చెప్పేసి ఆ మాటలో అంటారు. కానీ చేతలకు వచ్చేసరికి మీ దగ్గరికి ఏం చేస్తారు, ఏం జరుగుతుంది, స్కానింగ్స్ చేస్తారు, అన్నెసరీ స్కానింగ్స్, అన్నెసరీ టెస్ట్స్. ఆ టెస్ట్ రియల్గా జరుగుతుందా లేకపోతే అది అనదర్ థింగ్, బట్ మనీ అంతా వేస్ట్. ఆ స్కానింగ్ ద్వారా వచ్చే రేడియేషన్ మీకు ఎఫెక్ట్. నిజంగా అవసరమైతే చేయించుకోవాలి, తప్పనిసరి అయితే చేయించాలి. అందులో నూటికి ఎంతమంది తప్పనిసరి వాటికి మాత్రమే స్కానింగ్స్ చేస్తున్నారో వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. అవసరం లేకుండా వాటిని చేయకూడదు. మీకు ప్రాబ్లం, వాళ్ళకేముందో వాళ్ళకి కావాల్సిన డబ్బు వస్తుంది, అటు వాళ్ళకు వస్తుంది, ఇటు వీళ్ళకి వస్తుంది. ఇలా చెప్పిన నన్ను కూడా వాళ్ళు తిట్టేసుకుంటారు. కామన్. ప్రస్తుతం ప్రతి ఒక్కరికి ఏంటంటే సంపాదన ముఖ్యం, కానీ ఆ మనిషి, ఎదుటి మనిషి, నా ఉన్న వ్యక్తి ఆరోగ్యం, మనం ఆరోగ్యం బాగు చేసుకోవడానికి వచ్చారని వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఇంకా ఆరోగ్యాన్ని చెడగొడతాం ఎంతవరకు నిజాయితీ, అది ఎంతవరకు మానవత్వం నాకు తెలియదు అసలు. వాళ్ళ మీద ఏం చెప్పాలంటే కోపం వస్తుంది.
బాధలో వస్తారు. డబ్బున్న వాళ్ళు ఉంటారు, డబ్బు లేని వాళ్ళు ఉంటారు. డబ్బున్న వాళ్ళు ఖర్చు పెడతారు, కానీ డబ్బు ఖర్చు పెట్టి కూడా అనవసరమైన స్కానింగ్స్ చేయించుకోవటం. ఏ సమస్య ఉంది నేను చెప్పాలంటే బ్రెయిన్లో ఎటువంటి సమస్య ఉంది, సీరియస్ ఇష్యూ ఉంటుంది. బ్రెయిన్లో క్లాట్స్ ఉంటాయి అనుకోండి, వాళ్ళకి వస్తాయి ఫిట్స్ లాంటి, తెలుగు చెప్పాలంటే ఫిట్స్ వస్తాయి, brain క్లాట్స్ ఉంటే ఫిట్స్ లాంటి సమస్యలు వస్తాయి. నిజంగా అలాంటి సమస్యలు ఉంటే కంపల్సరీ చేయించుకోవాలి. కానీ చిన్న సమస్య అప్పుడు విపరీతంగా థాట్స్ వచ్చేస్తున్నాయి, ఆలోచనలు వస్తున్నాయి అంటే అది పెద్ద సమస్య కాకపోవచ్చు. ఫస్ట్ చూడండి, పెద్ద సమస్య కావచ్చు కాకపోవచ్చు. అదేదో మీరు ఆ ఒత్తిడికి ఎక్కువ టైం ఎక్కువ కాలం గురి అవటం వల్ల మీ brain ఇబ్బందికి గురైపోయి ఇబ్బంది ఎక్కువ. ఆ విధంగా అసలే బాధల్లో వచ్చిన వాళ్ళని ఆ రూపంలో దోపిడీకి గురి చేయటం ఎంతవరకు సమంజసమో ఎవరికి తెలుసు. వాళ్ళందరి గురించి డిస్కస్ చేసుకునే అవసరం లేదు. ఎందుకంటే మనిషికి ఉన్న మనస్తత్వం ఒకటి చెప్పమంటారా? ఎంత ఎక్కువ ఛార్జ్ చేస్తే, ఫీజు డబ్బు వసూలు చేస్తే ఆ వ్యక్తి టాప్, చాలా గొప్పవాడు అనే మనస్తత్వం మనం బ్రెయిన్లో ఎక్కించేసుకున్నామండి. ఫస్ట్ ఫలానా అతను ఇంత ఫీజు తీసుకుంటున్నాడు, 50,000, 1 lakh. అతని దగ్గరికి వెళ్తే 50,000 తక్కువ తీసుకోండి, అతని దగ్గర మినిమం 50,000 తక్కువ తీసుకోండి అంటే ఓ సూపర్ అంటే ఎంతో బాగా చూస్తాడు అని. ఏంటి ఏం చూస్తాడంటే ఎన్ని ఎక్కువ టెస్టులు చేస్తే అతను అంత ఎక్కువ అంటే అంత ఎక్కువ నాలెడ్జ్ ఉందనేసి. ఒకటి సమస్యని కొంచెం చిన్న చిన్న వాటికి సమస్యలకి అంత పెద్ద పెద్ద స్కానింగ్స్ టెస్టులు చేయించుకుంటే గొప్పతనమా? గొప్పతనమా? డబ్బు పోయింది, బాగానే ఉంది, చాలా అవసరాలు ఉండొచ్చు, దాని గురించి నేను డిస్కస్ చేయదలుచుకోలేదు. ఓకే, కానీ ఉచితంగా ట్రీట్మెంట్ ఇస్తాను, ఉచితంగా నేను సలహాలు ఇస్తానన్న వాళ్ళని గౌరవించుకోండి. గౌరవించుకోని అవసరం లేదు. వాళ్ళని బ్యాడ్గా కామెంట్ చేయొద్దు. ఓకే, రకరకాలు వస్తాయి కామెంట్స్. ఏంటంటే ఖాళీగా ఉన్నాడు, పని పాట లేదేమో, ఉచిత సలహాలు బోల్డు పడేయచ్చు ఎవరికైనా సరే, అంతే కదా. బయట ఓ గంట 2 గంటల సేపు కూర్చోబెట్టేసేసి ఒక నలుగురు ఐదుగురు ఉంటారు, ఆరుగురు ఉంటారు మహా అయితే. లోపల ఖాళీగా కూర్చుని పోయి ఏదో చేసినట్టుగా కూర్చుని 1 hour 2 hour నువ్వు కూర్చోబెట్టేసి బయట చాలా బిజీగా చూపించేసేసి మిమ్మల్ని మీకు 2 hours 3 hours అలా కూర్చోపెట్టేస్తే అది వాళ్ళు గొప్ప అంటారా? వాళ్ళు మీకు గొప్పగా అనిపిస్తుందా? ఓకే, కాబట్టి మీకు నేను ఉచితంగా ఫ్రీగా మానసిక సహాయం, మానసిక సమస్యలకి సహాయం అంటే పరిష్కారాలు. ఏమేంటి పరిష్కారం, వేటి వేటికి పరిష్కారాలు అంటే, ఫస్ట్ విద్యార్థులకి, చదువుకునే వాళ్ళకి brain కి సంబంధించిన అంటే that means memory, మంచి memory, ఈజీగా ఎలా చదవచ్చు, కష్టమైన విషయాల్ని ఎలా ఈజీగా గ్రాస్ప్ చేసుకోవచ్చు, ఫస్ట్ చదువుని ఎలా ఇష్టంగా తీసుకోవచ్చు అనేది విద్యార్థులకు వస్తుంది. అలాగే ఒత్తిడికి గురయ్యే వాళ్ళకి, స్ట్రెస్గా అంటే స్ట్రెస్ ఫీల్ అయ్యే వాళ్ళకి, వీళ్ళకి అతి కోపం కొంతమందికి, అంటే వాళ్ళకి బీపీ ఉండదు బహుశా, కానీ వాళ్ళు చేసే వృత్తిని బట్టి కోపం ఎక్కువగా, ఊరికూరికే కోపం వచ్చేస్తూ ఉంటుంది, అతి కోపం అంటూ ఉంటుంది దాంట్లో, చిరాకులు ఇలాంటివన్నీ న్యాచురల్గా వచ్చాయి కదా, కంటిన్యూగా వస్తూ ఉంటాయి వాళ్ళకి కోపం, చిరాకు, అతిగా ఆలోచించటం, ఇలాంటి రకరకాల అంటే చిన్న చిన్నవి అని అనుకోవచ్చు, మిగతా వాళ్ళు చెప్తాను చిన్న చిన్నవి అనుకోవచ్చు, ఆ బాధను అనుభవిస్తున్న వాళ్ళకి తెలుస్తుంది ఇది చాలా పెద్ద సమస్య అనేసి, ఆ బాధను భరిస్తున్న వాళ్ళకి తెలుస్తుంది ఇది చాలా పెద్ద సమస్య అనేసి. కాబట్టి అటువంటివి. అలాగే సెక్సువల్ ఇష్యూస్ మీన్స్ ఏంటంటే, ఇదేం ప్రాబ్లం ఏం కాదు. సెక్సువల్ ఇష్యూస్ ఏంటంటే కొంతమంది టీనేజ్ పిల్లలు ఏంటంటే ఏదో ఎవడో చెప్తాడు ఫ్రెండ్స్, నువ్వు అలా చేయటం వల్ల నీకు ఇలా చిన్నగా అయిపోయింది, లేకపోతే మ్యారేజ్ చేసుకుంటే నువ్వు అవమానాలు ఫీల్ అవుతావు, ఇట్లాగా. ఇది ప్రస్తుతం అందరూ ఫ్రీగా మాట్లాడుకునే విషయాలే కాబట్టి నేను ఫ్రీగా చెప్తున్నాను. అతను ఏం చేస్తాడంటే చాలా బాధపడుతూ వెళ్ళిపోతుంటాడు, లోపల లోపల కుమిలిపోతూ ఉంటాడు. ఏంటి నాకు చిన్నగా ఉందా, లేకపోతే నాకు వంకరగా ఉందా, లేకపోతే నాకు ఇలా డిఫరెంట్ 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 డిఫరెంట్గా ఇట్లాగనమాట. ఏదో వాళ్ళకి వరకు తెలుస్తుంది ఆ సమస్య, అది సమస్యే కాదు అనే విషయం వాళ్ళకి తెలియదు. న్యాచురల్గా జరిగే ఇష్యూ అనేసి ఎవరు చెప్పినా వినరు. కానీ నేను చెప్తాను వాళ్ళకి నేను పరిష్కారాలు ఎలాగా వాటి నుంచి ఎలా మీరు తప్పించుకోవచ్చు, ఎలా మీరు పరిష్కరించుకోవచ్చు వాటికి కూడా సలహాలు నేను ఇస్తాను. ఓకే, మెరిటల్ రిలేషన్షిప్, భార్యాభర్తల మధ్య విభేదాలు లాంటివి, అంటే మీన్స్ ఇద్దరి మధ్య సఖ్యత లేకపోవటం, వాటికి సంబంధించిన మెరిటల్ రిలేషన్షిప్లో ఏమన్నా సమస్యలు ఉన్నా వాటికి కూడా. ఇట్లాగా మానసిక సంబంధించిన మనసుకు సంబంధించిన వాటిని ప్రతి దాన్ని కూడా, అలాగే brain సబ్జెక్ట్స్, brain సంబంధించిన సబ్జెక్ట్స్, అలాగే స్ట్రెస్ మేనేజ్మెంట్, మళ్ళీ చెప్పింది మళ్ళీ చెప్తున్నారు, stress management, money management, okay, ఇలాంటి వాటన్నిటికీ ఏవైనా సరే మీరు మానసికంగా దేని గురించి బాధపడుతున్నారో వాటికి పరిష్కార కేంద్రంలాగా ఈ ఛానల్ మీకు ఉపయోగపడుతుంది. ఈ ఛానల్ మీకు ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఎప్పటికప్పుడు వచ్చే నోటిఫికేషన్స్లో ద్వారా మీకు కొత్త కొత్త ఇష్యూస్ అని చెప్తాను. మీరు ఏం కావాలో అడిగితే నేను దాని గురించి చెప్తాను. అలాగే వాట్సాప్ గ్రూప్ని క్రియేట్ చేస్తాను. ఆ వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాను. రెండోసారి మూడోసారి కూడా చెప్తాను, ఎందుకంటే పదే పదే చెప్పాలి కొన్ని కొన్ని విషయాలు. ఓకే, ఇంకా కొంతమంది ఉంటారండి ఇక్కడ, కొంతమంది ఉంటారు. ఎలాగంటే ఫలానా దగ్గరికి వెళ్తే మీకు కంపల్సరిగా తగ్గిపోతుందని చెప్పేసి కొంతమంది ఒక గ్రూప్గా అరేంజ్ అయిపోయి ఒక వ్యక్తి దగ్గరికి పంపిస్తూ ఉంటారు. ఏమైనా అవ్వచ్చు, ఎటువంటి సమస్యలకైనా ఎటువంటి డాక్టర్స్ దగ్గరికైనా పంపిస్తుంటారు. అది చూసుకుని వెళ్ళండి ఫస్ట్. అది ఒక గ్యాంగ్ గ్రూప్ ద్వారా పంపిస్తూ ఉంటారు. అది నిజమా కాదో తెలుసుకుని అక్కడికి వెళ్ళండి. నేను చెప్పింది అర్థమై ఉంటుంది, అది నేను స్ట్రైట్గా చెప్పకూడదు. అలాంటి చాలామంది చాలా ఊర్లో కూడా ఉన్నారు. ఓకే, డబ్బు పోతే పోయింది కానీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. నేను చేసేది ఓన్లీ మానసిక సమస్యల పరిష్కార కేంద్రం మాత్రమే ఇది. దీంట్లో మందులు ఉండవు, మెడిసిన్స్ ఉండవు, ఏముండవు. ఓన్లీ కౌన్సిలింగ్ మాత్రమే ఉంటుంది. దాంట్లో నేను చెప్పే వాటిలో కౌన్సిలింగ్లో కొన్ని ఇంక్లూడ్ అవుతాయి. ఎక్సర్సైజెస్ మీన్స్ చిన్న చిన్న టెక్నిక్స్, చిన్న చిన్న ఈజీ ఈజీ టెక్నిక్స్, యోగా టెక్నిక్స్ లాంటి చిన్న చిన్నవి. యోగా అంటే పెద్దగా కష్టపడే ఏం కాదు, చిన్న చిన్న టెక్నిక్స్. ఆ టెక్నిక్స్ని మీకు చెప్తాను, నేర్చుకున్నంత వరకు నేను చెప్తాను. నా దగ్గర రానవసరం లేదు, మీకు ఆన్లైన్లో నేను చెప్పేస్తాను at the free of cost. Okay, దయచేసి మీరు నంబర్ని యాడ్ చేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో ఒక మంచి విషయం నేను ఇంకా మంచి మంచి ఇష్యూస్ నేను పోస్ట్ చేస్తాను. మీరు కింద కామెంట్ సెక్షన్లో ఎటువంటి సమస్యకి మీకు మీరు బయట రావాలనుకుంటున్నారో దాని గురించి మీరు అడగండి. ఎందుకంటే నేను చెప్తే మీకు బాగోదు, మీరు అడగండి. దాంట్లో ఎక్కువ శాతం దేని గురించి అడిగారో చూసి దాని ద్వారా దానికి నేను వీడియో చేస్తాను. మీకోసం నేను వీడియో చేస్తాను, నా కోసం నేను వీడియో చేసుకోను, మీకోసం నేను చేస్తాను. చాలా అవసరమైంది, చాలా చాలా అవసరమైంది. చాలామంది, కొన్ని లక్షల మంది ఈ సమస్య పరిష్కారం, ఇటువంటి సమస్యల పరిష్కారం కోసం చాలా చోట్ల తిరుగుతున్నారు, డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు, టైం వృధా చేసుకుంటున్నారు, అలాగే మోసపోతున్నారు, దెబ్బతింటున్నారు. పరిష్కారం మాత్రం వాళ్ళకి జరగటం లేదు. తిరిగి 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 నా దగ్గరకు వస్తున్నారు. నా దగ్గరకు వచ్చిన తర్వాత ఒకేసారి 10-15 మంది వచ్చేస్తుంటే నాకు టైం దొరకట్లేదు. నేను కాదు అంటే ఫీల్ అవుతున్నారు. అంటే నేను పెద్ద గొప్పగా ఏం చెప్పట్లేదు, కానీ జరుగుతుంది అలాగా. నాకు టైం దొరకలేదు, కాబట్టి ఒకేసారి చాలామందికి నేను ఫ్రీగా సలహాలు చెప్పే ఒక ప్లాట్ఫామ్ దొరికింది. ఇది ప్లాట్ఫామ్ కాబట్టి నేను ఇక్కడ చేయగలుగుతాను. Okay, thank you very much and Jai Hind.